అర్జున, సమమైన వీడు సముఖమున నిలబడి సమరం నాకు ఆయత్తమైన మరెవరినో నియోగించి మాయా ప్రయోగం జరిపించుటకు సిగ్గుగా అనిపించడం లేదా? భీమసుతుడట, వేరు ఘటోత్కచుడట, వాడు నేర్చిన విద్యలన్నీ నా మీద ప్రయోగించుట ఎందుకు? యుద్ధము స్వీయ బలమునకు ప్రామాణికము గాని మాయాబలమునకు కాదని నీకు తెలియదా? లేక నిన్ను నడిపించు నీ బావకు తెలియదా? వీడి మాయా వీడి వీడి మాయా చాతుర్యము సైతం ఛేదించగలరా? వాడికి వాడి మాయా ప్రభావమే రక్షణయ్యా.
ఆది నుండి అధర్మమును ఆశ్రయించి దాయాదులను మోసగించిన దుష్ట దుర్యోధని పంచన బ్రతుకుతూ ధర్మయుద్ధమును గూర్చి వాగుతున్నావా కర్ణ?
ఒరే ఘటోత్కచ, నిన్నను మొన్నను ఊడిపోయిన వాడు నీవెంత, నీ పరాక్రమం ఎంత? నిరుపమాన ప్రతాప పాండితీ విభవులు సరివీరులతో పోరాటకి తెగించు. నాకు సరివీరుడు నీ పినతండ్రి పార్థుడే, తప్పుకో.
రాధేయ, దుర్యోధన ఆదేశ విధేయ, నేను నీవలే సేవకుడును గాను స్వతంత్రుడను, పాండుకుమారులకు ప్రాణ సమానుడను, నీతో పోల్చిన అసమానుడను. అంతెందులకు ఇప్పుడు ఈ ద్వారమును దాటుకొని పోయిన తదుపరి కదా తీరమును చేరగలవు. తండ్రి కొరకు ఒకని తల త్రుంచినాడా, పిన్న తండ్రి కొరకు నున్నవాడా, నిన్ను వదలబోను నిఖిలేశుడెదురైన అంగరాజా అంగరాజ శస్త్రమందుకొనుమా.
ఒరే ఘటోత్కచ, నిన్ను ఇక వదలకూడదు. ఆపుకో. ఏమైంది?
మాతా!
నాయనా ఘటోత్కచ,
నాయనా ఘటోత్కచ, నీ త్యాగము అనన్యము, అపూర్వము. పంచమ వేదముగా పరిడవిల్లు మహాభారతమందు నీ చరిత్ర సువర్ణాక్షరి నాయన.
నా కుమారుడి చరిత్ర సువర్ణాక్షరి. ఆ చరిత్ర ఆ చరిత్ర వారిని ధరిత్రికి దూరం చేసినది కదా బావ.
సర్వమెరింగిన వాడవు, సర్వమెరింగిన వాడవు ఘటోత్కచుని మరణము మాత్రం ఎరుకలేదు. అవునులే, ఉన్నను లేనట్లు నటించుట నీకు అలవాటే కదా.
తండ్రి, జగన్నాథుడు శ్రీకృష్ణుని పైన నెపమా? ఆశ్రమం ఆ కర్ణుడు ప్రయోగించిన శరమునకు నేను అడ్డుపడకున్నా అది నా పినతండ్రి ప్రాణము తీసినది.
కుమారా, నా ప్రాణం కొరకు నీ ప్రాణం అడ్డువేయ అవసరం ఉండదా నాకు?
అవసరమున్నది అర్జున. కర్ణుని అస్త్రము చే నీవు హతుడవైన తదుపరి కర్ణుని కీర్తి ప్రతాపమునకు ఎదురుండదు. నా ఆశయము బోసిపోవు.
అన్నా, జగన్నాటక సూత్రధారి, పాండవ చరిత్ర నా పాత్రధారి, నీకు తెలియని ఏమున్నది? నేను భీముల వారిని వివాహమాడి వీర ఘటోత్కచునికి జన్మనివ్వడం, వనవాసుల నుంచి నా పతిని రక్షించుకున్నటికి ఈ సత్యము నీవు చెప్పకున్నను నాకు చెప్పక తప్పదు. అన్నా, నా కుమారుడి మరణ రహస్యము నీకు తెలిసినట్లే నాకు తెలియదు కదా అన్నా. అందుకే వీరమాతగా నేను దుఃఖించను. కానీ ఇంతకు కారకుడై ఇంకా బతికి ఉన్న ఆ దుర్యోధనుని చంపుటకు నా పతి కావాలి. ఆ దుర్యోధన దురాలోచన అగ్నికి ఆజ్యమైన అంగరాజును అంతమొందించుటకు నా మరుదుండవని. అందులకి అందులకే నా కుమారుని ఈ త్యాగం భావి కురు సామ్రాజ్యం అయిపో, భావి కురు సామ్రాజ్యం.
అమ్మా, ధర్మపత్నిగా వీరమాతగా సార్థకమైన దానవు నీవు. త్యాగం నీదమ్మా, నాది కాదు. నిమిత్త మాత్రమైన మానవ జన్మను ఆయుష్ అలరించదు, యశస్సు మాత్రమే అలరిస్తుంది. ఒక మహాసంగ్రామం ధర్మ పరిరక్షణ దీపించుటకు అవసరమైన త్యాగము అమోఘం కాదా? అది లభించిన ఈ ఘటోత్కచుడు అదృష్టవంతుడు కాదా? ఈ అదృష్టవంతుణ్ణి ఆశీర్వదించండి. అమరలోకము నాకై ఆహ్వానం పలుకుచున్నది.
కుమారా,
కుమారా.
తథాస్తు.
సర్వమంగళ స్వరూప శ్రీకృష్ణదేవ, ఇదే మా శుభాంగం. మంగళము శంభవాయ మంగళం గరుడధ్వజ మంగళము నందతనయ మంగళం వామయ మంగళము వేద రూప మంగళ గుణాధిప మంగళం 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 నిరంతర మంగళం మంగళం మంగళం.